పోస్ట్ ఆఫీస్ ద్వారా మీరు ప్రతి నెల స్థిరమైన ఆదాయం పొందాలని ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే మీ రిటైర్మెంట్ అనంతరం కూడా మీ అందరికీ ఆర్థిక భద్రత లభించేలా మీ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఒక స్కీమ్ గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఈ స్కీమ్ ద్వారా సురక్షితమైన పెట్టుబడితో పాటు ప్రతి నెల ఆదాయం లభిస్తుంది. అలాగే మీరు పెట్టిన పెట్టుబడిపై అధిక ఆదాయం, వడ్డీ రేటు కూడా లభిస్తాయి. భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే పోస్ట్ ఆఫీస్ వారు ఈ స్కీమ్ను ప్రవేశపెట్టారు. ప్రతి నెల ఆదాయం అందించే ఈ స్కీమ్ పేరు Post Office Senior Citizen Savings Scheme. ఈ స్కీమ్ ద్వారా మీరు ప్రతి నెల 20,500 రూపాయలు ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ప్రస్తుతం ఈ స్కీమ్ పైన వడ్డీ రేటు 8.2%గా ఉంది. ఇది ప్రస్తుతం అందుబాటులో ఉన్న అన్ని పథకాల కన్నా కూడా అత్యధిక వడ్డీ రేటు అని చెప్పవచ్చు. ఈ స్కీమ్లో మీరు గరిష్టంగా 30 లక్షల వరకు పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. తద్వారా మీరు ప్రతి సంవత్సరం 2,46,000 రూపాయల వడ్డీ ఆదాయం లభిస్తుంది. 5 ఏళ్ల కాల పరిమితితో నడిచే ఈ స్కీమ్ 3 ఏళ్ల పాటు పొడిగించుకునే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే ప్రైవేటు ఉద్యోగులు ఉన్నారో వారు పదవీ విరమణ అనంతరం ప్రతి నెల స్థిరమైన ఆదాయం పొందాలని అనుకుంటున్నట్లయితే Post Office Senior Citizen Savings Scheme చక్కటి ఎంపిక అని చెప్పొచ్చు. ఇక ఈ స్కీమ్కు అర్హులు ఎవరో తెలుసుకుందాం. 60 సంవత్సరాలు పైబడిన భారతీయ పౌరులు ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టే అర్హత ఉంటుంది.